ఓం నమ శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రమందు ఆశ్వయుజ బహుళ అమావాస్య కనుక ఈ రోజున విశేషంగా శ్రీ స్వామి అమ్మవారికి అనుబంధాలయాలయమైన బ్రహ్మగుడి నందు విశేషంగా కూడా శ్రీ కేదార గౌరీ వ్రతములు అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడినవి. ఈ కేదార గౌరీ వ్రతములో అత్యంత కేదార గౌరీ వ్రతములలో స్త్రీలందరూ కూడా పాల్గొని కేదారి నోము నోచుకొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. అమ్మవారి యొక్క ఆశీర్వాదం వలన వారు వారు చేయుచున్న ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ వృత్తులందు కూడా అభివృద్ధి కలిగి, వివాహం కాని వారికి వివాహము, సంతానము కొరకైతే సంతానము కలిగి ఆ పరమేశ్వరుని యొక్క కావాలని ఆ పార్వతీ పరమేశ్వరుని ధ్యానించి కేదార గౌరీ వ్రతము ఆచరించి ఆ పార్వతీ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. ఓం నమ శివాయ.